Bodhan Indur హైస్కూల్లో ట్రాఫిక్ అవగాహన సదస్సు నిర్వహించారు. డ్రైవింగ్ లైసెన్స్ లేని బాలురు, బాలికలు వాహనాలు నడపడం చట్టరీత్యా నేరమని జిల్లా ట్రాన్స్పోర్ట్ అధికారి ఉమామహేశ్వరరావు అన్నారు. పట్టణంలోని ఇందూరు హైస్కూల్లో నిర్వహించిన ట్రాఫిక్ అవగాహన సదస్సుకు ఆయన ముఖ్య అతిథిగా విచ్చేసి విద్యార్థులతో మాట్లాడారు. 18 సంవత్సరాల కన్నా చిన్నవారు బైక్ గానీ కారు గానీ నడిపితే వారికి జువైనల్ హోమ్కి తరలించడమే కాకుండా అతని తండ్రికి 3 సంవత్సరాలు జైలు శిక్ష పడే అవకాశం ఉందని వివరించారు. మైనర్లు రోడ్లపై వాహనాలు నడిపి ప్రయాణించే వారికి ఇబ్బందులకు గురిచేయరాదని సూచించారు. జాతీయ రోడ్డు భద్రతా మాసోత్సవాలు 2026 ట్రాఫిక్ రూల్స్ పాటిద్దాం, రోడ్డు ప్రమాదాలు నివారిద్దాం అనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేపట్టామని బోధన్ మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ శ్రీనివాస్ తెలిపారు. అదేవిధంగా విద్యార్థులు తమ తల్లిదండ్రులకి మరియు కుటుంబ సభ్యులకి హెల్మెట్ లేకుండా కానీ, కారు సీటు బెల్ట్ లేకుండా కానీ వాహనాలు నడిపేటప్పుడు తాగి నడపొద్దని ప్రేమతో సూచించాలని విజ్ఞప్తి చేశారు. ఇందూరు హైస్కూల్ కరెస్పాండెంట్, నిజామాబాద్ జిల్లా ట్రస్మా అధ్యక్షులు లయన్ కోడాలి కిషోర్ మాట్లాడుతూ, రెప్పపాటు సమయంలో రోడ్లపై యాక్సిడెంట్స్ జరుగుతున్నాయని, చేతులారా పిల్లల ప్రాణాలు కోల్పోరాదని విద్యార్థుల తల్లిదండ్రులకు ఆయన సూచించారు. ఈ కార్యక్రమంలో రవాణా శాఖ సిబ్బంది, బోధన్ ట్రస్మా అధ్యక్షులు హరికృష్ణ, కార్యదర్శి సురేష్, పాఠశాల ప్రధానోపాధ్యాయులు రామారావు, అడ్మినిస్ట్రేటివ్ ఇన్ఛార్జ్ స్వాతి, ఉపాధ్యాయ బృందం, స్కూల్ బస్సు డ్రైవర్లు, క్లీనర్లు పాల్గొన్నారు.
ఏం మారిపోతుంటుందో రోడ్డు మీద ప్రయాణం చేసేటప్పుడు పోయే కొద్దీ ఎప్పుడు కొత్త కొత్త కొత్తగానే పోతూ ఉంటాం. అర్థమవుతుంది కదా నేను చెప్పేది? అర్థమవుతుందా? సో పోయేది అంతా కూడా మనకి ఎప్పుడు కూడా కొత్తదనం అన్నట్లే. సినిమా కూడా ఫ్రేమ్ మారినప్పుడు కొత్తగా నెక్స్ట్ ఫ్రేమ్ పోతే ఎట్లా మనకు అలా చూసుకుంటే ఎంజాయ్ చేసుకుంటూ పోతాము. డ్రైవింగ్ కూడా స్థిరంగా ఉండం కాబట్టి ముందు పోయే కొద్దీ కూడా మనం
Attention to all safety related matters before driving on the road. I will always follow the rules of the roads and traffic. I will ensure my own safety and also of all the fellow travelers on the road. I will work diligently in a dedicated manner towards road safety and inspire others to be educated and aware. I will always try to help individuals affected by accidents on the road and continually contribute to the development of a clean, healthy and safe road culture. Thank you.